హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం మూడు ఎకరాలండి. ఇది ఇది జనగామ జిల్లా నుంచి అయితే మనకు ఒక ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. వరంగల్ హైవే నుంచి అయితే మనకు పది కిలోమీటర్ దూరంలో ఉంది. ఇగో అది చిన్నగా కనబడుతుంది, అది బోర్డు అండి. అంటే రాయి వస్తుంది చిన్నగా. ఇగో ఇది రాయి తీయవచ్చు. ఇగో ఇది ఒక చిన్న గుండు ఉంటుంది. ఇగో ఇట్లా రెడ్ సాయిల్గా ఉంటుంది చూడండి, ల్యాండ్ ప్యూర్ రెడ్ సాయిల్. అది అది అంతా రోడే. అది ముంగట రోడ్ ఫేసింగ్ వచ్చేసి బాగానే ఉంటుంది. ఇక్కడ చిన్న రాయి వస్తుంది, అక్కడ రాయి అయితే తీసుకోవాలండి. కానీ మొత్తం రెడ్ సాయిలే, తక్కువ బడ్జెట్లో వస్తుంది మనకు ఇది. హైదరాబాద్ నుండి అయితే మనకు వంద కిలోమీటర్ వస్తుంది. మనకు విలేజ్ నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్ లోపలికి పోవాలండి. కార్ అయితే వెళ్తుంది, ల్యాండ్ వరకు కార్ వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు వానాకాలం ఉంది కాబట్టి కొద్దిగా మట్టి పోసుకోవాలి. తక్కువ ధరలో మనకు పదిహేను లక్షలకి ఎకరం చెప్తుండండి. ఇగో ఆ ట్రాక్టర్ పోతుంది చూడండి, అది రోడ్. అది అదే రోడ్కు ఆనుకొని ఉంది. కొద్దిగా లోపలికి రావాలండి. ఒక కిలోమీటర్ అయితే కెనాల్ రోడ్ రావాలి విలేజ్ దగ్గర నుంచి. బీటీ రోడ్ నుండి అయితే మనకు రెండు కిలోమీటర్ లోపలికి అయితే రావాల్సింది ఉంటుంది. ఇది వరంగల్ నుంచి అయితే యాభై కిలోమీటర్ వస్తుందండి. హన్మకొండ నుంచి కూడా యాభై కిలోమీటర్ వస్తుంది. చుట్టుపక్కల అంతా పొలాలు ఉన్నాయండి చూడండి. మీరు వీడియో ఎలా చూస్తుర్రో ల్యాండ్ కూడా వచ్చి చూసినా కూడా అంతే ఉంటుందండి. ఇందులో గ్రాఫిక్స్ అనేది ఏం లేదు. ల్యాండ్ ఎలా ఉందో వీడియోలో కూడా అంతే ఉంటుందండి. మీరు వచ్చి చూసినా కూడా అంతే ఉండాలి.